హాయ్ ఫ్రెండ్స్, thumbnail చూశారు కదా, బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చూపైపోతున్నాను ఫ్రెండ్స్. అది అటుకుల పోహా, టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అనమాట. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక కొంచెం మ్యాటర్ అయితే మీకు చెప్తాను అటుకుల గురించి. అసలు అటుకులు ఎలా ఎలా తయారు చేస్తారంటే, వడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, లేత వడ్లు, అవి ఉడకబెట్టి వాటిని దంచి ఎండబెట్టి ఈ అటుకులు అయితే తయారవుతాయి అన్నమాట. అందుకనే మనకు అంత హెల్దీ అనమాట అటుకులు. మనకు రైస్లో ఉండే క్యాలరీస్ అనేది ఇట్లా ఉంటాయన్నమాట. ఇంకా మనకు అంగన్వాడీలో కూడా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇవి అటుకులు అనేటివి ఇస్తారు కదా ఫ్రెండ్స్. అందరూ తినొచ్చు అనమాట, చాలా హెల్దీ. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తీసుకోండి, మంచిది. ఇంకా ఇప్పుడైతే అటుకుల పోహా కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు, శనగపప్పు అయితే వేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత పోపు దినుసులు అయితే వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా మంచిది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా మనకు రోజు ఏం చేయాలో అర్థం కాదు కదా, అలాంటప్పుడు వీక్లీలో ఇది వన్ టైం పెట్టుకున్నామనుకో సరిపోతుంది అనమాట. ఇంకా ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా తినేసేయచ్చు అనమాట. ఇంకా మనకు అటుకులు అంటే పెద్దగా ఏం చేయం కదా, ఇంకా కొంచెం చాట్లాగా చేసుకోవచ్చు. అలాగే ఇలా పోహాలా కూడా చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా సేమ్ ఉగ్గాని ప్రాసెస్సే, కాకపోతే ఇందులో పల్లీలా వేస్తామన్నమాట అంతే. ఇంక ఇప్పుడు టమాటా అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేసి కలిపిన తర్వాత ఇంకా టమాటా కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. సాల్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, టమాటా ఉల్లిపాయ మగ్గడం కోసం. అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇంకా బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్నాను అనమాట. ఇంకెప్పుడైతే అటుకులు నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. అటుకులు మనకు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది అంతే. ఇవి పల్చగా ఉంటాయి కాబట్టి త్వరగా నానిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ సాల్ట్ కొంచెం యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే పచ్చిమిర్చి కారం, మీరు కారమైనా పట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్ మిక్సీలో. ఇంకా నేను తరిగి వేశాను కదా, అవి కారం ఎక్కువ లేవనేసి కొద్దిగా ఒట్టి పొడి కారం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీరు మొత్తం కావాలంటే పచ్చిమిర్చి కారమే వేసుకోండి, బాగుంటుంది అట్లా కూడా. ఇంకా కారం వేసి కలిపిన తర్వాత అటుకులు అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అటుకులు యాడ్ చేసేసి లాస్ట్లో నిమ్మరసం అయితే పిండుతున్నాను, హాఫ్ చెక్క నిమ్మరసం.
ఇంకా నిమ్మరసం పిండినాక బాగా కలుపుకోవాలన్నమాట. రెడీ అయిపోతుంది healthy and tasty breakfast break breakfast recipe atukula poha అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మోర్ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకొక రెసిపీతో. Okay friends, bye.